హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు అదృశ్య శక్తులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వేదో అమానుష అదృశ్య శక్తులను సాధించాలనే ప్రయత్నంలో అర్ధరాత్రి వేళ భయం గొలిపే ఈ శ్మశానంలో శ్రమల పాలైతున్నావేమో అన్న అనుమానం కలుగుతుంది. కొందరు వ్యక్తులు కొన్ని సంఘటనలు, దృష్టాంతాలు చూసి తమకు ఏ శ్రమ లేకుండా అయాచితంగా అదృశ్య శక్తుల సాయం లభించిందన్న నమ్మకానికి లోనైతారు. నువ్వు ఏదో ఒకనాడు అలాంటి భ్రమకు గురి కాకుండా ఉండేటందుకు గాను హిమకరుడు అనే ఒక రాజకుమారుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం గోదావరి నదీ ప్రాంతాన సోమపురం అనే చిన్న రాజ్యం ఉండేది. దానికి యువరాజు హిమకరుడు. అతడు సైన్యాధిపతి కుమారుడైన భద్రవర్మ, మంత్రి కుమార్తె మధుమతి బాల్య స్నేహితులు. హిమకరుడు, భద్రవర్మ పదేళ్లపాటు గురుకులంలో విద్యను అభ్యసించారు. వారు తిరిగి తమ రాజ్యానికి బయలుదేరే సమయంలో గురుకుల ప్రధానాచార్యుడు భద్రవర్మకు తెలియకుండా హిమకరుడికి పరకాయ ప్రవేశ విద్య బోధించాడు. ఆచార్యుల ఆశీస్సులు పొంది ఇరువురు రాజధానికి చేరారు. రాజప్రాసాదపు ప్రధాన ద్వారం ముందున్న మైదాన ప్రదేశంలో రోజూ సాయంకాలాల్లో యువకుల మధ్య రకరకాల పోటీ పందాలు జరుగుతూ ఉండేవి. ఒకసారి పరుగు పందాలలో హిమకరుడు ఓడిపోయాడు. గెలిచినవాడు ఒక దండనాయకుడి కొడుకు. వాడు యువరాజుపై గెలిచానన్న అహం కొద్దీ హిమకరుణ్ణి గేలి చేస్తూ మాట్లాడాడు. అందుకు హిమకరుడు ఏమీ అనలేదు. కాని వాణ్ణి ఆ రాత్రి ఏదో విషకీటకం కరవటంతో నెల రోజులు మంచాన పడ్డాడు. ఇంకొకసారి ఉద్యానవనంలో ఉన్న హిమకరుడు మధుమతులు దగ్గరికి వచ్చిన ఆస్థాన వైద్యుడి కొడుకు అకారణంగా హిమకరుడిపైన పోట్లాటకు దిగి అతడిపైన రాయి విసిరాడు. హిమకరుడికి పెద్ద దెబ్బ తగలేదు. కానీ ఆ సాయంత్రం ఔషధి మొక్కలకు నీరు పోస్తున్న వైద్యుడి కొడుకును పాము కరిచి తండ్రి వైద్యం సాయంతో బతికి బయటపడ్డాడు. ఈ విషయము హిమకరుడికి తెలిసింది.
మధుమతి అసాధారణ సౌందర్యవతి. ఆమె పట్ల హిమకరుడికి భద్రవర్మకు ప్రేమభావం ఉండేది. వారిద్దరూ ఎవరికి వారుగా మధుమతి తమను ప్రేమిస్తున్నదన్న నమ్మకంతో ఉండేవారు. ఒకనాటి ఉదయము ముగ్గురు రాజుగారి పండ్ల తోటలోకి వ్యాహ్యాలకి వెళ్లారు. అక్కడ విచిత్రంగా కాలం కాని కాలంలో ఒక మామిడి చెట్టు చిటారు కొమ్మ నుంచి మామిడి పండు ఒకటి వేలాడుతున్నది. దాన్ని చూసి నోరూరి మధుమతి వాళ్లతో ఆ మామిడి పండును కోసి తెమ్మన్నది. వెంటనే భద్రవర్మ గబగబా చెట్టు ఎక్కసాగాడు. హిమకరుడు కూడా ఆ పండును కోసి తనే ముందుగా మధుమతికి ఇవ్వాలని చెట్టు ఎక్కబోయాడు. అంతలో అతడి దృష్టి కొద్ది దూరంలో చచ్చిపడి ఉన్న చిలక మీద పడింది. ఆ మరుక్షణం అతడు తను నేర్చిన పరకాయ ప్రవేశ విద్యను ఉపయోగించి చిలక శరీరంలోకి ప్రవేశించి రివ్వున చెట్టు మీదకు ఎగిరి పండును తుంచి కిందకి వచ్చి తిరిగి తన శరీరంలోకి చేరి పండుని మధుమతి చేతికి ఇచ్చాడు. ఇదంతా రెప్పపాటు కాలంలో జరిగిపోయింది. ఇది చూసి భద్రవర్మ కోపం పట్టలేక, రాకుమారా, ఇది చాలా అన్యాయం. చెట్టు ఎక్కటంలో నేర్పరితనం చూపలేక మంత్రతంత్రాలను ఆశ్రయించడానికి సిగ్గులేదా? కుయుక్తులు వీరుడి లక్షణం కాదు, భీరువు లక్షణం అంటూ అరిచి చెట్టు దిగుతూ పట్టు తప్పి నేల మీద పడ్డాడు. ఆ పాటుకు భద్రవర్మ కాలి ఎముక విరిగి మూడు నెలల పాటు నడవలేని స్థితిలో ఉండిపోయాడు. ఈ సంఘటన తర్వాత హిమకరుడి మనసులో ఇంతకాలంగా ఇది అని తేల్చి చెప్పలేని ఊహలకు ఒక స్థిర రూపం ఏర్పడింది. తనకు ఏదో ఒక అదృశ్య శక్తి సాయపడుతుందని, అది తనను కించపరిచిన వారిని తగు విధంగా శిక్షిస్తున్నదని అనుకున్నాడు. ఇందుకు అతడికి ఎన్నో దృష్టాంతాలు కనిపించసాగాయి. వాటిని కాకతాళీయంగా కొట్టి పారేయటానికి అతడికి మనస్కరించలేదు. తనతో కయ్యం పెట్టుకున్న వారు ఎవరైనా సరే వెనువెంటనే తప్పక కష్టాలు పాలైతారన్న దృఢనమ్మకం హిమకరుడికి కలిగింది. తన కుమారుడు మంత్రి కుమార్తె మధుమతితో తరచుగా తిరుగుతూ ఉన్నాడని, ఆమె పట్ల అతడికి ప్రేమభావం ఏర్పడి ఉంటుందని ఊహించిన రాజు ఒకనాడు అతడితో, నీకు యవరాజ్య పట్టాభిషేకం చేద్దామనుకుంటున్నాను. నీ వివాహం కూడా అదే సమయంలో జరిగితే బాగుంటుందేమో అని భావిస్తున్నాను. ఈ విషయంగా మన మహామంత్రిని పిలిచి మాట్లాడరా అన్నాడు. హిమకరుడు ఇందుకు సమాధానంగా చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. తన తండ్రి తన మనోభావాన్ని గ్రహించడమే కాకుండా ఏ రాజకుమార్తెనో వివాహమాడమని బలవంత పెట్టినందుకు లోలోన చాలా సంతోషించాడు.
ఈ శుభవార్త చెబుదామనుకుని హిమకరుడు ఆనాటి సాయంత్రము నదీ విహారానికి రమ్మని మధుమతికి కబురు పంపాడు. అయితే అనుకోకుండా భద్రవర్మ కూడా మధుమతితో నదీ తీరానికి రావటము, ముగ్గురు పడవ మీద దగ్గరే ఉన్న ఒక చిన్న లంకకు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో హిమకరుడు వారికి తన తండ్రి నిర్ణయాన్ని గురించి చెప్పాడు. భద్రవర్మ తన మిత్రుడు కనుక అది విని ఎంతో సంతోషిస్తాడనుకున్నాడు. అయితే హిమకరుడికి మధుమతిని భద్రవర్మ కూడా ప్రేమించాడన్న విషయం తెలియదు. తెలిసి ఉంటే ఆ సమయంలో తన వివాహ విషయాన్ని ప్రస్తావించి ఉండేవాడు కాదు. భద్రవర్మ ముక్కోపి నిర్భయుడు. అతడు ఆగ్రహావేశంతో హిమకరుడు రాజకుమారుడు కనుక అతడు తన అంతస్తును, అధికారాన్ని దుర్వినియోగపరుస్తున్నాడని అభాండం వేశాడు. తాను మధుమతిని ప్రేమిస్తున్న సంగతి ఎరిగి కూడా ఆమెను వివాహం చేసుకోవాలనుకోవటం పెద్ద ద్రోహమని హిమకరుడు మిత్రద్రోహి అని నిందించాడు. చివరగా హిమకరుడితో, నీ తండ్రి రాజు, మధుమతి తండ్రి ఆయన మంత్రి కనుక నీ పంతం నెగ్గించుకోగలవు. నువ్వింత నీచుడువని నేను ఊహించలేదు. నీలో క్షాత్రధర్మం ఏమైనా మిగిలి ఉంటే నాతో ఇప్పుడే ద్వంద్వ యుద్ధం చెయ్యి, మధుమతిని గెలుచుకో అంటూ కయ్యానికి కాలు దువ్వాడు. మధుమతి ఇదంతా చూస్తూ తనకేమీ పట్టనట్టు నిర్లిప్తంగా ఉండిపోయింది. హిమకరుడు కోపాన్ని అణుచుకుంటూ భద్రవర్మను శాంతింపచేయాలని ప్రయత్నించాడు. కాని భద్రవర్మ కోపంతో ఊగిపోతూ ఒరనించి కత్తి దూశాడు. హిమకరుడికి తనను కాపాడుతున్న అదృశ్య శక్తి పాత దృష్టాంతాలు జ్ఞాపకం వచ్చి అతడి కుడి చేతి మణికట్టును గట్టిగా ఒడిసి పట్టుకుని వారించబోయాడు. అయితే భద్రవర్మ ఆవేశంతో అతడి మీద కలియబడే ప్రయత్నం చేయడంతో పడవ పక్కకు ఒరిగిపోయింది. ముందుగా నదిలో పడ్డ మధుమతి వెనక్కు తిరిగి చూడకుండా నదీ తీరం కేసి ఈదుకుంటూ పోసాగింది. హిమకరుడితో పాటు భద్రవర్మ కూడా నీటిలో పడ్డాడు. భద్రవర్మ ఒడ్డు చేరలేడని, నదిలోకి మునిగిపోతాడని, అతడు తనపై కత్తి దూయటం వల్లే ప్రమాదం జరిగిందని హిమకరుడు అనుకున్నాడు. ఇంతలో బోర్లా పడిన పడవ ముందు భాగం తలకు బలంగా కొట్టుకోవటంతో అతడికి స్పృహ తప్పింది. నదిలోకి మునిగిపోసాగాడు. హిమకరుడు తిరిగి స్పృహ వచ్చాక చూస్తే అతడి పొట్ట నొక్కుతూ తాగిన నీళ్లను కక్కించటానికి ప్రయత్నిస్తున్న భద్రవర్మ కనిపించాడు. పక్కనే మధుమతి ఉన్నది. హిమకరుడు లేచి కూర్చోగానే భద్రవర్మ ఈసడిస్తున్నట్లు అతడి కేసు చూసి మాటా పలుకు లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అప్పుడు మధుమతి హిమకరుడితో, గజ ఈతగాడివైన నువ్వు తలకు చిన్న దెబ్బ తగిలి ఎందుకు మునిగిపోయావో తెలుసా? భద్రవర్మ ఇంతకు ముందే నాకు తన రహస్యం ఒకటి చెప్పాడు. అతన్ని అంటిపెట్టుకొని ఎల్లవేళలా ఒక అదృశ్య శక్తి ఉంటుందట. అది అవసరమైనప్పుడు తన శత్రువులను ఇలాంటి ప్రమాదాలకు గురిచేస్తూ ఒక్కొక్కసారి వాళ్ళని హతమారుస్తుందట కూడా అని చెప్పి హిమకరుడు ఏదో చెప్పబోయేటంతలో వినిపించుకోకుండా విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత హిమకరుడు అంతఃపురం చేరుతూనే తండ్రి దగ్గరకు పోయి తనకిప్పట్లో వివాహం చేసుకోవాలని లేదని, కొన్నాళ్లపాటు దేశాటన చెయ్యాలని ఉన్నదని చెప్పి తండ్రి నుంచి అనుమతి పొంది అప్పటికప్పుడే దేశాటనకు బయలుదేరి వెళ్ళాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, హిమకరుడి వింత ప్రవర్తనకు అర్థం ఏమిటి? తండ్రికి మధుమతితో వివాహానికి అంగీకారం తెలిపి తర్వాత దేశాటనకంటూ ఎందుకు బయలుదేరిపోయాడు? భద్రవర్మకు భయపడా? భద్రవర్మ చేసుకోవాలనుకున్న మధుమతిని తను వివాహమాడితే అతని వెంట ఉన్న అదృశ్య శక్తి తనను ఎప్పుడో ఒకప్పుడు బలికొంటుందనే భయం చేత, లేక తాను స్పృహ తప్పి నదిలో మునిగిపోతూ ఉంటే భద్రవర్మ రక్షించాడన్న కృతజ్ఞతతో ప్రాణదాత అయిన తన మిత్రుడి కోసం మధుమతి పట్ల గల తన ప్రేమను త్యాగం చేశాడా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, హిమకరుడు మధుమతిని వివాహం చేసుకోకపోవటానికి ఇవేమీ కారణాలు కావు. అతడు మొదట్లో అదృశ్య శక్తిని గాఢంగా నమ్మాడు. తనను ఎల్లవేళలా వెన్నంటి ఉన్న ఆ అదృశ్య శక్తి వలన తనతో పోట్లాడిన భద్రవర్మ తప్పక నదిలోకి మునిగిపోతాడు అనుకున్నాడు. అయితే ఎప్పుడు భద్రవర్మకు బదులు తానే నీట మునిగిపోవటం జరిగిందో ఆ క్షణంలోనే అతడికి అంతవరకు ఉన్న అదృశ్య శక్తి మీద నమ్మకం మటుమాయమైపోయింది. తన అదృశ్య శక్తిలో నమ్మకం లేనివాడు ఇంకొకరికి ఆ శక్తి ఉన్నదంటే ఎలా నమ్ముతాడు? కనుక భద్రవర్మను చూసిగాని అతడి అదృశ్య శక్తులను తలుచుకొని గాని హిమకరుడు భయపడలేదు. మధుమతి తనను ప్రేమించిందని హిమకరుడు అనుకున్నాడు. కానీ పడవ పక్కకు ఒరగగానే మధుమతి తన కేసి అయినా చూడకుండా తన ప్రాణం రక్షించుకునేటందుకు ఒడ్డుకు ఈదుకుంటూ పోవటం చూశాక ఆమెకు తన మీద ఏమాత్రమూ ప్రేమ లేదంటూ గ్రహించాడు. అలాంటప్పుడు నీట మునుగుతున్న తనను భద్రవర్మ రక్షించాడన్న కృతజ్ఞతాభావంతో హిమకరుడు మధుమతిపై గల తన ప్రేమను త్యాగం చేశాడనుకోవటం ఎందునా పొసగని మాట అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు నాగరాజు శాపం. ఒక గ్రామంలో ఒక సంపన్నుడు ఉండేవాడు. ఆయన అకాల మరణం చెందడం వల్ల ఆయన భార్య, కుమార్తె మగదిక్కులేని వారైపోయారు. అయితే గ్రామాధికారి వారికి కొంతవరకు అండగా ఉంటూ వచ్చాడు. ఆయన మీద ఆధారపడి తల్లి కూతుళ్ళు జీవయాత్ర గడుపుతూ వచ్చారు. కూతురు వసంతకు పెళ్లి ఈడు వచ్చింది. తన కూతురికి తగిన సంబంధం ఎలా తీసుకురావటమా అన్న విచారం తల్లికి పట్టుకున్నది. వసంత చాలా గొప్ప సౌందర్యవతి అయింది. ఆమె అందం చూసి రాజకుమారులు సైతం మోహించి పెళ్లాడవచ్చు. కానీ దిక్కులేని తల్లి వసంతకు ఏ రాజకుమారుని తీసుకురాగలదు? అన్నిటికీ గ్రామాధికారే దిక్కు కావటం చేత తల్లి ఒకసారి ఆ గ్రామాధికారితో తన కూతురి పెళ్లి విషయం ప్రస్తావించింది. వసంత పెళ్లి విషయం నీకేమీ విచారం వద్దు, ఆ పిల్లను నేనే పెళ్లాడుతాను. ఆ ఉద్దేశంతోనే కదా ఇంతకాలము మీ బరువంతా నేను మోసింది అన్నాడు గ్రామాధికారి. ఈ మాట వినగానే తల్లికి ప్రాణం చచ్చినట్లయింది. గ్రామాధికారికి అప్పటికే ముగ్గురు పెళ్ళాలున్నారు. నడి వయస్సు కూడా దాటిపోయినవాడు. కాకి ముక్కుకు దొండపండు కట్టినట్లు వసంతను ఆ ముసలివాడికి నాలుగో పెళ్ళాంగా ఎలా కట్టబెట్టడం? గ్రామాధికారి వసంతను పెళ్లాడాలని నిశ్చయించుకుంటే అలా జరగకుండా చేసే శక్తి గ్రామంలో ఎవరికీ లేదు. పైగా తాను దిక్కులేనిది. ఈ స్థితిలో తనకు ఎవరూ సహాయం రారు. ఈ మాట తెలుసుకొని ఒకనాటి అర్ధరాత్రి వేళ తల్లి వసంతుని వెంటబెట్టుకుని అవసరమైన వస్తువులన్నీ రెండు మూటలు కట్టి ఊరు విడిచి అరణ్య మార్గం పట్టి బయలుదేరింది. పోగా పోగా అరణ్యంలో ఒక పాతకాలపు దేవాలయం కనిపించింది. తల్లి కూతుళ్ళు అందులో కాసేపు విశ్రాంతి తీసుకుందామనుకున్నారు. ఆలయం పక్కనే ఒక పొద ఉన్నది. దాని నిండా మంచి సువాసన గల పుష్పాలు ఉన్నాయి. వసంత ఆ పూలను కోసుకుందామని పొదను సమీపించేటప్పుడు అందులో నుంచి ఒక పాము పిల్ల బయటకు వచ్చింది. వెంటనే తల్లి ఒక రాయి పెట్టి దాన్ని చంపేసింది. వసంత కొన్ని పూలు కోసి తలలో పెట్టుకుంటూ, అయ్యో, ఆ పాము పిల్లనెందుకు చంపావమ్మా అన్నది. పిల్ల అయినా విషపు జంతువు గదా అని చంపాను అన్నది తల్లి. వసంత తన మూట ఎత్తుకొని గబగబా గుడిలోకి వెళ్ళిపోయింది.
తల్లి తన మూట కూడా తీసుకుని వెనకగా గుడిలోకి ప్రవేశించింది. కాని గుడి లోపల వసంత లేదు. ఆమె వెంట ఉండిన మూట మాత్రం ఉన్నది. గుడిలో ఐదు తలల నాగదేవత శిలా విగ్రహం ఉంది. వసంత దాని చాటున ఉన్నదేమోనని తల్లి విగ్రహం వెనక్కిపోయి చూసింది. కాని వసంత అద్భుతంగా అదృశ్యమైపోయింది. అమ్మాయి వసంత అని తల్లి రెండు మూడు సార్లు కేకపెట్టింది. జవాబు లేదు. నాగదేవత విగ్రహం నుంచి ఇలా మాటలు వినిపించాయి. నువ్వు నా బిడ్డ ప్రాణాలు తీశావు, నేను నీ బిడ్డను మాయం చేశాను. తల్లికి దుర్భరమైన పశ్చాత్తాపము, ఆవేదన పుట్టుకొచ్చాయి. ఏ కూతురి కోసమైతే తాను పడరాని పాటలన్నీ పడ్డదో ఆ కూతుర్ని తానే చేతులారా పోగొట్టుకున్నది. ఆమె నాగదేవత ముందు సాష్టాంగపడి, నాగరాజా తండ్రి, నేను తెలియక చేసిన అపచారానికి నా బిడ్డను శిక్షించకు. కావలిస్తే నా ప్రాణాలు తీసుకో, నా బిడ్డను కాపాడు అని మళ్ళీ మళ్ళీ ఏడుస్తూ ప్రార్థన చేసింది. నీ బిడ్డ అదృశ్యమైంది కానీ చావలేదు. నా ఆలయం పక్కగా వెళ్ళే మగవాళ్లను నీ కూతురు మూడేసి సార్లు పిలుస్తుంది. అలా మూడు పిలుపులు విని లోపలికి వచ్చినవాడు ఆమెకు తిరిగి ఆకారమిచ్చి ఆమెను పెళ్లి కూడా చేసుకుంటాడు అన్న మాటలు నాగదేవత విగ్రహం నుంచి వినిపించాయి. ఆ తర్వాత ఆమె రెండు పూటల నాగరాజును ధ్యానం చేసేది. మిగతా సమయాలలో ఆలయం వెలుపల ఒక చెట్టు కింద కూర్చునేది. చెట్ల మీద కాసే కాయలు పళ్ళు తిని పొట్టపోసుకునేది. ఒకరోజు ఒక కట్టెలు కొట్టేవాడు అటు పక్కగా వచ్చాడు. ఆలయం లోపలి నుంచి, అయ్యా ఒకసారి లోపలికి రా అని వసంతకంఠం పిలిచింది. కట్టెలు కొట్టేవాడు గుడి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి, ఎవరూ లేరే, ఏమిటి విచిత్రం అని తనలో తాను అనుకుంటున్నట్టుగా పైకి అనేశాడు. ఎవరూ లేకపోవటమేమిటి నాయనా, అందులో ఒక మోహిని పిశాచి ఉన్నది అన్నది తల్లి. ఇంతలో మళ్ళీ వసంత గొంతు, అయ్యా ఒకసారి లోపలికి రా అని పిలిచింది. కట్టెలు కొట్టేవాడు బెదిరి పారిపోయాడు. ఇలాగే అటవికులు దొంగలు ఆ గుడి పక్కగా వచ్చేవాళ్ళు. అటుగా ఏ మగవాడు వచ్చినా గుడిలో నుంచి పిలుపు వినబడేది. వాళ్ళని తల్లి బెదరకొట్టి పంపించేసేది. కొన్ని రోజులు గడిచాక అటుగా ఒక రాజకుమారుడు వచ్చాడు. అతనికి కూడా వసంత పిలుపు వినిపించింది. అతను లోపలికి వెళ్ళి అక్కడ ఎవ్వరూ లేకపోవటం చూసి గుడి చుట్టూ తిరిగి చూశాడు. ఇంతలో మళ్ళీ వసంత పిలుపు రెండోసారి వినిపించింది. అతను మళ్ళీ లోపలికి వెళ్ళి చూశాడు. లోపల ఎవరూ లేరు. అతను మళ్ళీ బయటకు వచ్చి బయట కూర్చొని అంతా చూస్తున్న తల్లిని, ఎవరా పిలిచేది అని అడిగాడు.
నేనేమీ వినలేదు నాయనా అన్నది తల్లి. ఇంతలో వసంత మూడోసారి పిలిచింది. రాజకుమారుడు మూడోసారి ఆలయంలోకి వెళ్ళాడు. అతని వెంటనే తల్లి కూడా వెళ్ళింది. ఈసారి లోపల వసంత కనిపించింది. ఆమె స్పృహ లేనట్టుగా నాగదేవత విగ్రహం ముందు పడి ఉన్నది. రాజకుమారుడు చప్పున ఆమెను లేపి కూర్చోబెట్టి శైత్యోపచారాలు చేశాడు. కొంతసేపటికి వసంత కళ్ళు తెరిచి ఎవరో పరాయివాణ్ణి చూసి సిగ్గుపడింది. ఇంతలో ఆమెకు తన తల్లి కనిపించింది. ఆమె అమ్మా అంటూ లేచి వచ్చి తన తల్లిని కౌగలించుకున్నది. తర్వాత తల్లి రాజకుమారుడితో, నాయనా, నీ రుణం ఎట్లా తీర్చుకోగలను? నా కూతుర్ని నాకు తిరిగి దానం చేశావు అంటూ తమ కథ అంతా అతడికి చెప్పింది. అంతా విని రాజకుమారుడు, నేను మీకు పుత్రికా దానం చేశాను, మీరు నాకు మీ అమ్మాయిని కన్యాదానం చేయండి అని అడిగాడు. తర్వాత ఆ తల్లి కూతుళ్ళు ఆ రాజకుమారుడి వెంట అతని నగరానికి వెళ్ళిపోయారు. అక్కడ వసంతను రాజకుమారుడు మహావైభవంగా పెళ్లి చేసుకున్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.